ఈ ఈరోజు మరియు గుజరా తర్వాత మెంబర్ పార్లమెంట్ క్యాండిడేట్స్ అలాట్మెంట్ ప్రాసెస్ కొప్పుల రాజు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అండ్ ప్రభాకర్ రెడ్డి బేబీరెడ్డి తెలుగుదేశం బైసీ భాస్కర్ ఆసిన బహుజన్ సమాజ్వాది పార్టీ తెలిపడి పేరుంబాక విజయసాయి రెడ్డి యువజన శాసన కాంగ్రెస్ పార్టీ శ్రీలింగ్ గాదుల సోమశేఖర్ నేషనల్ పార్టీ బ్యాడరీ టచ్ కళారి వెంకట్ వెంకటయ్య జైభీ భారత్ పార్టీ కోట్ నక్క దినేష్ భారత్ చైతన్య యువజన పార్టీ గన్నా కిసాన్ పొంగనూరు ప్రసన్న గణపతి రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కర్ सीजस् मल्लेपालघु नमला कांग्रेस पार्टी पके विवेक मंडपाली रेवल्यूशनरी सोशलिस्ट पार्टी सैख्त महबूब भाषा महबूब रिपब्लिकन पार्टी आफ इंडिया ए सी मिशन सैख्त मुजिफर अहमा पार्टी आफ् टेलीजी अहमद आल इंडिया फारवर्ड फ्लैग Kumpulan lagu Ini pada jazz ini Thank you.